నమస్తే ఫ్రెండ్స్ అందరికీ, జై శ్రీమాత. సో మనం ఇక్కడ Nagole వచ్చేసినాం Raahul sing kalakar దగ్గరికి. ఇక్కడ అమ్మవారి విగ్రహాలు అయితే చాలా ఉన్నాయి అన్నమాట. సో మనం దగ్గరికి వెళ్ళి డీటెయిల్స్ చూసుకున్నాం. ఫ్రెండ్స్ లోపలికి వెళ్ళి చూసుకున్నట్టయితే చూస్తున్నారు కదా, చాలా విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క విగ్రహం టైప్ అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే ఫస్ట్ టైం మొత్తం వైట్ కలర్, కింద టైగర్ చూసుకున్నట్టయితే టోటల్ వైట్ కలర్ డిఫరెంట్ ఉందన్నమాట విగ్రహం. సో ఇది ఇట్లా అదే మోడల్. సో ఇక్కడ వచ్చేసి ఇది డిఫరెంట్ మోడల్ అనమాట. ఒకసారి కొంచెం ముంగటికి వెళ్ళి చూసుకున్నాం, మోడల్ అన్నీ అవే. ఇది 6.5 7 ఫీట్స్ ఉంటుంది. సో లైన్ మొత్తం ఒకటే హైట్ అన్నమాట. ఇప్పుడు చూసుకున్నట్టయితే అమ్మవారికి 8 చేతులు. సో అయితే చాలా విగ్రహాలు రెడీ చేసినారు. ఇక్కడ ముంగట్టుకు చూసుకున్నట్టయితే సో పక్క లైన్కి వెళ్ళి చూసుకున్నాం. సో పక్క లైన్కి వచ్చి చూస్తే కొంచెం వర్క్ పెండింగ్ ఉందన్నమాట ఇక్కడ. కాకపోతే ఏంటంటే హైట్ చాలా ఎక్కువ ఉంది, ఒక 12 ఫీట్స్ వరకు ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఇట్లా సేమ్ 8 చేతులు. ఇక్కడ వచ్చేసి పులి సింహం లైగన్ టైగర్ రెండు ఉందన్నమాట. ఇది ఇట్లా సేమ్, కాకపోతే వర్క్ కంప్లీట్ కాలేదు. సో ఇక్కడ ఇవేమో పక్క లైన్ ఉన్నట్టే సేమ్ అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే కొంచెం డిఫరెంట్ అన్నమాట. సింహం మీద అమ్మవారు కూర్చున్నది, కాకపోతే సిట్టింగ్ పొజిషన్ కిందుకోండి డౌన్కి. మన సైడ్కి ఏమో మన గణనాథుడు ఉన్నాడు, మూషిక వాహనం. ఇటు సైడ్ చూస్తున్నారు కదా కుమారస్వామి. అమ్మవారు ఒకసారి చూసుకోండి, హారాలు మెడల కిరీటం కానీ స్టోన్స్ చాలా బాగుంది. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్. పైన వచ్చి శివుడు, ఇక్కడ సరస్వతి లక్ష్మీదేవి సైడ్కి. సో ఈ లైన్ ఇట్లా అదే, కాకపోతే కలర్ డిఫరెంట్ అనమాట మోడల్. ఇక్కడ వచ్చేసి కొంచెం చిన్నదన్నమాట. సో ఇంతకుముందు చూసుకున్నట్టే వినాయకుడు, కుమారస్వామి, ఈ లైన్ మొత్తం అదే. సో లాస్ట్కి కొంచెం వెరైటీ ఉందన్నమాట అమ్మవారు, చూసుకున్నాం దగ్గరికి వెళ్ళి.
కొంచెం ముంగట చూసుకున్నట్టయితే స్టార్టింగ్ అమ్మవారి శారీ చూస్తున్నారు కదా, చీర రియల్ది, చాలా మెటీరియల్ కానీ చూడొచ్చు. మెడల హారాలు రియల్ అన్నమాట. పుడక, కమ్మలు, స్టోన్స్. సో సైడ్కి వచ్చేసి రెండు సింహాలు. సో ఇక్కడ వర్క్ కంప్లీట్ కాలే అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే సో డిఫరెంట్ పైన ఎలిఫెంట్ ఉంది, హెడ్ హైట్ వచ్చి 12 ఫీట్స్ వరకు ఉంటుంది. ఇక్కడ భయ వాళ్ళు వర్క్ చేస్తున్నారు అనమాట. ఈ మేడం చేస్తున్నది. సో ఇక్కడ ఏంటంటే లేడీస్ ఉన్నారు మళ్ళీ, ఆర్టిస్టులు, డిజైనర్స్ కొంతమంది. సో ఇక్కడ అమ్మవారు రథం మీద కూర్చున్నారు అనమాట. సింహము, సింహం వెనకాల రథం, పైన అమ్మవారి కూర్చున్నారు. సో ఇక్కడ సింహం మీద కూర్చున్నారు అనమాట. ఇక్కడ ఇట్లా సేమ్ రియల్ సారీ పింక్ కలర్లో, మెడల హారాలు వేయలేదన్నమాట, కొంచెం వరకు పెండింగ్ ఉంది. ముక్కు పుడక ఇట్లా. సైడ్కి వచ్చేసి గుర్రాలు ఉన్నాయి, గుర్రాల మధ్యలో అమ్మవారు. సో ఇక్కడ వచ్చేసి స్నేక్ మీద, మళ్ళీ సైడ్కి ఏమో సింహం అనమాట. కాకపోతే అమ్మవారి సిట్టింగ్ పొజిషన్ డిఫరెంట్ ఉంది. హైట్ చాలా పెద్దగా ఉందన్నమాట. సైడ్ చూస్తున్నారు కదా, స్నేక్ పడగలన్నమాట. 12-13 ఫీట్స్ ఉంటుంది. సో వర్క్ ఇంకా కంప్లీట్ కాలేదు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే సేమ్ ఇంతకుముందు చూసినట్టే గుర్రాల మీద, కాకపోతే గుర్రాల కారణాలు డిఫరెంట్, అమ్మవారి శారీ డిఫరెంట్ కలరు. ఇక్కడ వర్క్ కంప్లీట్ అయిపోయింది. సో చూస్తున్నారు కదా, మెడలు ఉన్నాయన్నీ నిజమే. సో ఈ లైన్ మొత్తం అదే, శారీ డిఫరెంట్ అన్నమాట. ఇక్కడ కొంచెం వర్క్ పెండింగ్ ఉంది. ఇక్కడ ఇలా మన ప్యారెట్ గ్రీన్ కలర్. సో ఇక్కడ కూడా సో మనం బ్యాక్ సైడ్ లైన్కి వచ్చి చూసుకున్నట్టయితే కొంచెం చిన్న సైజ్ అన్నమాట, ఒక 4 ఫీట్స్ అట్లా ఉంటాయి. సింపుల్గా కూర్చున్నది అమ్మవారు ఇక్కడ. సో ఈ లైన్ మొత్తం.
లైన్ మొత్తం same same model, colour different అనమాట. కొంచెం ఎదురుగానేమో ఒక 6 ఫీట్స్ అట్లా ఉంటుంది. ఈ లైన్ మొత్తం 6 ఫీట్స్ అనమాట. ఇక్కడ సింహం మీద కూర్చున్నాయి, ఇక్కడ పులి మీద కూర్చున్నాయి అనమాట. సో మీకు కావాలనుకుంటే ఒకవేళ Raahul kalakar షెడ్కి వచ్చి చూసేయండి అనమాట. Nagole కి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్. సో ఇంతకుముందు వీడియోలో ఇట్లా మన వినాయకుడి విగ్రహాలు చూసింది కదా, సేమ్ అందులోనే చాలా విగ్రహాలు ఉన్నాయి. ఇందులో నచ్చితే వచ్చి చూసి తీసుకోండి.